Hello everyone, welcome back to one more vlog. So చాలా రోజులైంది కదా, సో లాంగ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయక. సో ఎందుకు అంటే వ్యూస్ ఏం అంత పెద్దగా రావట్లేదు. సో ఎందుకు అని చెప్పి నేనైతే లాంగ్ వీడియోస్ తీయట్లేదు. సో ఈరోజు అయితే మంచి informativevideos అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫర్ ఎవ్రీ యూట్యూబర్ అనమాట. సో ఎందుకు అంటే బిగినర్స్కైనా, సో మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, సో మానిటైజేషన్ అవ్వకపోయినా మన video's కి అయితే Money ఎలా వస్తుంది, అసలు వస్తుందా రావట్లేదా అనేది అయితే నేను మీకైతే ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇస్తాను అనమాట. సో నేను కూడా రీసెంట్గానే చెక్ చేశాను, అసలు ఏంటి, అసలు మనకి చాలా ఇయర్స్ అవుతుంది కదా, చాలా మంత్స్ అవుతుంది, కొంతమందికి త్వరగా మానిటైజేషన్ అయిపోతుంది, కొంతమందికి చాలా లేట్ అవుతుంది, అది డిపెండ్ అపాన్ our views అనమాట. మనం వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం, అసలు దీనివల్ల యూజ్ ఏంటి, అసలు ఏమన్నా Money వస్తుందా రావట్లేదా, లైక్ కొంతమంది ఉంటారు కదా, సో Money కోసమే పెట్టేవాళ్ళు. సో వాళ్ళకు ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే ఇదనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే please like, share, subscribe and do follow for more. So మనం లేట్ చేయకుండా ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఈ రోజు వచ్చేసరికి మానిటైజేషన్ అవ్వకపోయినా మన video's కి Money వస్తుందా రావట్లేదా అనేది కదా టాపిక్. సో దానికైతే మనం చిన్న ఒక యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సో నా యాప్ని చూపిస్తాను, ఒక పక్కన స్క్రీన్ పైన అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనకైతే ఫస్ట్ మనం యూట్యూబ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో మనం యూట్యూబ్లోకి వెళ్తే మన ఆ ఛానల్ నేమ్ అయితే కాపీ అని అయితే ఉంటుంది, పక్కన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. మన ఛానల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రైట్ సైడ్ అయితే మనకి ఇలా స్కెచ్ అనేది ఉంటుంది అనమాట. సో ఎడిటింగ్ యాప్ అనేది ఉంటుంది కదా, సో దానికి మనం ఇక్కడ కాపీ అయితే ఉంటుంది అనమాట. సో ఛానల్ URL ఉంటుంది కదా, దాని పక్కన ఒక 2 అయితే ఉంటాయి, దాన్ని కాపీ చేసుకొని ఇందుకోసం మనమైతే ప్లే స్టోర్లో అయితే ఒక యాప్ని అయితే డౌన్లోడ్ చేయాలన్నమాట. అది వచ్చేసరికి YT tool app అనమాట. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ నాకు ఓపెన్ అని వచ్చేసింది. సో మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఎంటర్ వీడియో ఛానల్ URL ఉంది కదా, సో అక్కడ మన ఛానల్ అయితే మెన్షన్ చేయాలన్నమాట. సో మనం ఇందాక కాపీ చేసుకున్నాం కదా, సో ఆ కాపీ చేసుకున్న దాన్ని మనం ఇక్కడైతే ఎంటర్ వీడియో ఉంది కదా, సో దీన్ని అయితే మనం ఇక్కడ ప్లేస్ చేస్తే పక్కన గో అనేది అయితే ఉంది కదా, సో మీకు చూడండి పక్కన ఇస్తాను. సో పక్కన గో అనే దాన్ని అయితే క్లిక్ చేస్తే మన ఛానల్ అయితే వస్తుంది అనమాట. సో మన ఛానల్కి ఎన్ని వ్యూస్ ఉన్నాయి, 3,68,000 అలా వ్యూస్ అయితే ఉన్నాయి. సో వీడియోస్ వచ్చి 229 అయితే వీడియోస్ ఉన్నాయి. సో సబ్స్క్రైబర్స్ వచ్చి 1.59K అయితే వ్యూస్ ఉన్నాయన్నమాట సబ్స్క్రైబర్స్. సో మనకి ఇక్కడ మన యూట్యూబ్ Money అనేది ఎప్పుడు కూడా ఇండియన్ కరెన్సీలో అయితే రాదనమాట. సో ఎప్పుడు కూడా యూఎస్సీ కరెన్సీలోనే వస్తుంది, డాలర్స్లోనే. సో అలా మన యావరేజ్ వీడియో ఎర్నింగ్కి వచ్చేసరికి ఒక్క ఈచ్ వీడియోకి వచ్చి $4 అయితే వస్తాయన్నమాట. సో అలా మనం పెట్టిన వీడియోస్ అన్నిటికీ కూడా టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్స్ అనేవి డాలర్స్ రూపంలో $841 అయితే వచ్చిందనమాట. సో అన్నిటి video's కి ఒక వీడియోకి వచ్చి $4 అయితే వచ్చాయి. సో ఈ $841ని మనం ఇండియన్ కరెన్సీలోకి అయితే చేంజ్ చేసుకోవాలి. దానికోసం మనమైతే ఇక్కడ గూగుల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో గూగుల్కి వెళ్తే వాళ్ళు మనకి ఇండియన్ కరెన్సీ ఎంతో చూపించేస్తుంది. డాలర్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి 841 కదా మనకు వచ్చింది, $841 in Indian rupees అని క్లిక్ చేస్తే మనకైతే అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అమౌంట్ చూసారా ఎంత ఉందో, 73,292 రూపీస్ 52 పైస్ అయితే ఉందన్నమాట. సో ఇది మన ఇండియన్ కరెన్సీలో మనీ. సో అందరూ అనుకుంటారు కదా, సో మానిటైజేషన్ అయితేనే మనకి డబ్బులు వస్తాయి అని. అది నిజమే, 100% అది ట్రూయే. కానీ మన video's కి మనీ అయితే వస్తాయన్నమాట. బట్ ఇప్పుడు మనకి రావు, ఆఫ్టర్ మానిటైజేషన్ అయిన తర్వాతే మనకైతే మనీ వస్తాయన్నమాట. సో మన ఛానల్కి ఇప్పటిదాకా వచ్చిన మనీ ఎవ్వరూ ఏం తీసుకోరు, సో మనకే వస్తాయి. కానీ అవి ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాతే వస్తాయన్నమాట. సో మీకు కొంచెమైనా ఐడియా వచ్చింది అనుకుంటున్నా. సో అలా మన video's కి అయితే ఖచ్చితంగా మనీ అయితే వస్తాయి. రూపాయి పెట్టుబడి లేని వ్యాపారం ఏదైనా ఉందంటే అది ఇది యూట్యూబ్ ప్లాట్ఫామ్ మాత్రమే. సో మీరు కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు కాకపోతే కొన్ని రోజుల తర్వాతనే సక్సెస్ అయితే వస్తుంది కదా. సో పెట్టి పెట్టగానే సక్సెస్ రావాలంటే కుదరదు. సో అలా మన video's కి అయితే మనీ అయితే డెఫినెట్గా వస్తాయి, కానీ అవి మనకి ఇప్పుడు రావు. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అనుకుంటున్నాను. వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. Bye bye.